చెప్పండి ఎవరికి ఇవ్వాల్సిన దగ్గర సపోర్ట్ వాళ్ళకి ఇస్తూనే ఉన్నాడు ఓకేనా ఒక్కసారి ఏదో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరు ఎవరికి ఇచ్చినా మళ్ళీ గొడవలు అవుతాయి మళ్ళీ దీని గురించి మాటలు వస్తాయని చెప్పేసి ఆయన కామ్ ఉన్నారు అది తప్పు కాదు కదా ఆ తప్పేలా అవుతుంది దాన్ని ఇలా అమ్మాయి మైండ్ చెడగొట్టడం తనుజా ఉందో లేదో పక్కన పెట్టండి అమ్మాయి మస్తు ఉందో లేదో తెలియదు మా డాడీ హెల్ప్ చేయలేదు ఏంటి కానీ ఈ పక్కన వాళ్ళు ఉన్నారు చూసా వీళ్ళు చెప్పే విధానానికి అమ్మాయికి ఏం పోతుంది సగం నిజంగా తనుజా సీరియస్ గా తను తన పాడికి తను గేమ్ అడి కూడా చాలా బాగుపడుతుందేమో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి కొంచెం నాశనం అయిపోతుంది ఎట్టకే మొత్తానికి మాదిరిగానే తీసేయడానికి కారణం కూడా నేను అదే అనుకుంటున్నాను ఎందుకంటే తనుజా గేమ్ చెడగొడుతున్నాయి అని చెప్పేసి బిగ్ బాస్ తెలుసుంటది చెడగొడుతున్నాయి అందుకే పంపించేశారు తనుజా గురించి అసలు బయట ఎక్కడ నెగిటివ్ వస్తుందో నాకు తెలియదు అండి మొత్తం అందరూ ఆమెని ఎత్తేస్తున్నారు నేను అసలు తనుజ గురించి పాజిటివ్ మాట్లాడలేదండి నెగిటివ్ మాట్లాడుతున్నాను మధ్యలో వచ్చి మీరు పాజిటివ్ అనుకుంటున్నారు యా ఆ గేమ్ వేరే వాళ్ళు అంటే ఇప్పుడు మొన్న రీసెంట్ గా అయితే ఆమె కొంచెం ఆడాలని చూసింది వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత సో వెళ్ళిపోయిన తర్వాత ఆడని చూసినప్పుడు దాన్ని చెడగొట్టింది ఎవరు మాదిరి రీతు వాళ్ళే కదా అవునా కదా నిజం చెప్పండి అవును ఎస్ ఎస్ ట్రూ అనమాట ఎందుకంటే అంతకు ముందు తను నిజంగా సపోర్ట్ తీసుకుంది ఇప్పుడు కూడా అడుగుతుంది ఎందుకంటే ఆ అమ్మాయి కొన్నిసార్లు ఆడలే పోతుంది కాబట్టి తనుంచి చిన్న మిస్టేక్ ఏం చేస్తుంది అంటే ఒక నిమిషం అండి నామినేషన్స్ విషయంలో కానీ ఇలాంటి టైంలో తను శారీలు కట్టుకోకుండా పంజాబీ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది ఎందుకంటే కొన్ని కొన్ని టాస్క్ పెడుతున్నప్పుడు శారీలు కట్టుకుంటే పరిగెత్తలేము కదా ఓకేనా అమ్మ పద్ధతి నువ్వు చాలా పద్ధతి యువర్ వెరీ గుడ్ చాలా బ్యూటిఫుల్ గుంటావు ఐ నో అది నార్మల్ టైంలో రెడీ అయితే బాగుంటుంది గేమ్ నల్లా పెట్టినప్పుడు వద్దు ఎందుకంటే మీరు చాలా మంచి ఫైటర్ అనమాట అని నేను చెప్తున్నా అది వేరే విషయం ఓకేనా సో ఫైనల్ గా ఏంటంటే తన సపోర్ట్ తీసుకుంటుంది సపోర్ట్ తీసుకుంటుంది సపోర్ట్ తీసుకుంటుంది మీరు ఎంత మంది నన్ను ఫేక్ అనుకున్నా నన్ను కామెంట్స్ అది అమ్మాయి కావాలని పట్టుకుంది ఇప్పుడు అంత ఎందుకు ఇప్పుడు రాము రాతడు దగ్గర పోయి గేరత గెల్లత రాయడం ఎందుకు ఎవరు నామినేషన్ వాడదు కదా ఎవడిది వాడదు కదా ఓ అంటే అలా కాదులేండి మీకు అర్థం అట్లా మొన్న ఈయన గౌరవ్ మాధురి గారు ఉన్నారు ఆ టైంలో నువ్వు సేవ్ చేయగలిగితే నువ్వు సేవ్ చేయొద్దు మాధురి గారిని అని చెప్పేసి అడిగాడు అన్నమాట రాము సో ఇవి సేవ్ చేయలేదు కదా మాధురిని సో ఆ కృతజ్ఞత ఇక్కడ చూపించినట్టున్నాడు మనోడు టెంగర్ మోహాలు ఏం చేస్తాము కరెక్ట్ నామినేషన్ చేయరు సేమ్ నామినేషన్స్ మెయిన్ థింగ్ నాకైతే బిగ్ బాస్ మీద విరక్తి వస్తుంది ఇదంతా ఫేక్ అనిపిస్తుంది మొత్తం మీద ఫేక్ బిగ్ బాస్ నడుస్తుంది సో ఇది ట్రూగా నడవాలంటే బిగ్ బాస్ మారాలి బిగ్ బాస్ మారాలంటే మన జనాలు ఇలానే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే బాగుంటది కానీ భజనలు చేసుకుంటా ఉంటే కాదు ఇక్కడ నన్ను ఎవరో టైం లాస్ట్ టైం మీకు చెప్పానండి ఆ ఇమాన్యుల్ గారు తనుజాన్ చేయడం విషయంలో మాత్రం అది కరెక్ట్ అనిపించలేదు నాకు గెన్యుని అనిపించలేదు ఎందుకంటే అది అది రాంగ్ కదా తను అక్కడ అసలు సపోర్ట్ ఎక్కడ అడిగారు ఇమ్మాన్లు తనుజాన్ సపోర్ట్ అడగలేదు రాము రామరథుడికి ఇచ్చేయమన్నాడు ఆ రోజు నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడే మళ్ళీ కూడా చెప్తున్నాను ఆ రోజు ఇమాన్లు గారు తప్పు బట్ ఎన్న మాత్రం తనుజా గారిదే తప్పు కారణం చేసేస్తున్నారు బేసిక్ గా మనం చూపించేదేమో లో గాంధీ ఏంటైనా సరే ఆ తనుజాని కారణం చేస్తు చూపిస్తున్నారు కానీ అక్కడ కార్నర్ అయ్యేది మాత్రం తనుజా కాదు మిగతా వాళ్ళు నామినేట్ చేసిన తర్వాత అంటే అది సింపతి కాదండి అంటే ఉన్న పాయింట్స్ చెప్పి చేస్తే బాగుంటది ఇప్పుడు ఆమె కూడా ఏంటంటే కొంచెం రియల్ గానే ఉంటదండి సంజన గారు ఏదో ఇలా నామినేషన్స్ అలా వచ్చినప్పుడు ఏంటంటే భయపడి కావాలని గొడవలు వేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు తప్ప తను నిజంగానే చాలా జెన్యున్ పర్సన్ అనమాట సంజన అటు ఇటు ఏం మాట్లాడు అలా ఏం జరగదు బై మిస్ మాట్లాడుతుంటది సో ఆ పర్సన్ కి ఏంటంటే ఇవన్నీ నామినేషన్ చూస్తున్నప్పుడు ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారు వీళ్ళు కరెక్ట్ కాదు కదా గుడ్ నామినేషన్ చేయొచ్చు కదా ఒక చిన్న ఫీలింగ్ వచ్చింది అందుకే రీతుని చేసినప్పుడు కూడా తనకు అలా అనిపించింది అనమాట ఎందుకు ఇలా చేయడం అమ్మాయిని అని అందుకని నేర్చింది యా అండి ఇప్పుడు అమ్మాయి ఏ రోజైనా ఈ విషయం చెప్పిందండి రీతు మన ఇమాల్ గారు కూడా అన్నారు అక్కడికి అవా ఆమెతో మాట్లాడుతూ సంజయ్ గారితో నీ నీకోసం నేను కెప్టెన్సీ టాస్క్ అదే దాన్ని కూడా బ్యాచ్ తీసాను కదా ఇన్ని చెప్పారు కదా ఎన్ని చెప్పారు కానీ ఇప్పుడే రీతు మాట్లాడిందా దీని గురించి సో అక్కడే తెలిసిపోతున్న అమ్మాయి ఏంటనేది అందుకే మేబీ సంజన గారు నిన్న ఏడ్చుండొచ్చు ఎందుకంటే అమ్మాయి ట్రూగా ఉంది కదా మనకి ఇచ్చింది కదా ఎందుకంటే సంజన గారు మర్చిపోయారు మన ఫ్లోరా గారు వచ్చి చెప్పారు మళ్ళీ గుర్తు చేస్తారు కాబట్టి మళ్ళీ గుర్తు వచ్చినట్టుంది సో అందుకని తను ఇట్లా ఏడవడం జరిగింది సో అట్లా ఏం అంటే ఎస్ రీతు రీతు పర్లేదండి నిజంగా మొన్న కళ్యాణ మన పవన్ మీద ఏదైతే పడిందో నింద అమ్మాయిని ఇట్లా నెట్టేశారు అనే విషయం మీద అది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇదని మరి క్లోజ్నెస్ అది సో వాళ్ళు కొట్టుకున్నారు వాళ్ళిద్దరు ప్రాబ్లం లేదు చూసే వాళ్ళకి అది నిజంగా ఇబ్బందే అందరూ తప్పగా అనుకుంటారు ఏంది ఇలా తీసుకొచ్చినా చేశారని కానీ మరీ అంత డెప్త్ గా నాగార్జున గారు కానీ మీతో వాళ్ళు అడుకున్నా ఉంటే చాలా బాగుండేది అనమాట ఎందుకంటే ఎవరైతే తో తోయించుకున్నారో ఆ అమ్మాయి అక్కడ సపోర్ట్ చేస్తుంది కదా పవన్ కి తప్పు లేదండి మాకు ఓకే నా ప్రాబ్లం అట్లా ఏమనిపించలేదని అలాంటప్పుడు మీ అందరికీ ఒప్పని నేను అంటున్నాను అనమాట ఓకేనా వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం అది సో ఫైనల్ గా రీతు అయితే నాకు ఆ రోజు స్టాండింగ్స్ కూడా చాలా బాగా అనిపించి మళ్ళీ రీతు ఒక మెట్టెక్కేసిందండి నా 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 వేలో ఒక మెట్టెక్కేసింది రీతూ గారు ఫేక్ గేమ్ ఆడట్లేదు యా సేఫ్ గేమా సేఫ్ గేమ్ కాదు కానీ ఎందుకు అనవసరంగా ఆలోచించి ఏదేదో చేసేస్తున్న ఫీలింగ్ ఉంది సో ఇలా తనుజా గారు మీరు ఇలా ఆడితే మాత్రం అస్సలు బాగాలేదండి ఎందుకంటే తను ఫేక్ అని అయితే నేను చెప్పను కానీ మిగతా ఊళ్ళని మీరు ఎవరు చెప్పడానికి కళ్యాణ్ ఏమని కాని ఇంకోరిని ఏమని కాని అవన్నీ వరుసగా అనిపిస్తున్నాయి అది కథ కళ్యాణ్ యా కళ్యాణ్ గారిని దూరం అంటే అదేం లేదండి యాక్చువల్ గా లాస్ట్ టైం కళ్యాణ్ గారు నామినేట్ చేద్దాం అనుకున్నారు కదా ఆ పాయింట్ పట్టుకుంది ఏదో ఒక టైం వచ్చినప్పుడు వేద్దాం అనుకుంది సో ఇప్పుడు టైం వచ్చింది సో ఇప్పుడు అలా చేపించింది అనమాట దూరం ఏం కాదులేండి అప్పుడు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యుయేషన్ లో అమ్మాయికి ఆ రీతు గాని కళ్యాణ్ గాని వీళ్ళే కొంచెం మిగతా వాళ్ళని వాళ్ళు అమ్మాలి లేపారు అందరూ బిగ్ బాస్ హౌస్ లో ప్రతి ఒక్కరు పవర్ ఇచ్చారు కదా లిక్విడ్ ఎలా అనిపించింది అక్క అంటే లేపారంటే బేసిక్ గా అక్కడ ఏమైంది సో బేసిక్ గా అక్కడ లేపేరు అంటే నిజంగా తను గేమ్ ఆడాడు మనం కూడా చూసాం మీరు అందరు కూడా తెలుసు కెమెరాలు వెనక పట్టుకున్నారు మన వాళ్ళు కూడా తెలుసు అందరు చూస్తారు అది వేరే విషయం సో ప్రతి ఒక్కరు కూడా నిజం చెప్పండి డిమాండ్ పవన్ మంచిగా ఆడారు కదా ఈ మధ్య సో అందువల్లే ఆయన పవర్ఫుల్ అని చెప్పేసి ఆయన డ్రింక్ ఇవ్వడం జరిగింది సో అట్లా ఇప్పుడు తనుజా గారు పవర్ఫుల్ అయితే తనుజాకి ఇవ్వాలి కదా అందరూ సో అక్కడే ఉండాలి మీ అందరికి ఎవరు గేమ్ ఆడుతున్నారు ఎవరు పవర్ఫుల్ ఏంటని అడగండి పది మంది అడిగేయండి నా సైడ్ నుంచి ఓకే డన్ అని చెప్తాను ఇద్దరు గొడవ పడుతున్నారు బేసిక్ గా తనుజాయిల్ తగలుకోలేదు తనుజా తనుజాండి ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా ఇమ్మ అని చెప్పేసి బాండింగ్ అమ్మాయి కదా అంటే బయట వాళ్ళకి ఆ కుక్తి జాతీరత్న అని చెప్పేసి ఒకటి చేసే షో అప్పటి నుంచి వాళ్ళకి కొంచెం క్లోజ్నెస్ అనేది పెరిగింది అనమాట సో అందువల్ల వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అనేది బాండింగ్ ఉంది ఓకే కాదనట్లేదు కానీ హెల్ప్ దగ్గర అడిగిన తనుజా కానీ ఇమ్మాయుల్ కాదు తెలుసు ఇద్దరు బాండింగ్ లో ఉన్నారు ఫ్రెండ్ బొమ్మ అని అది ఇప్పుడు ఏమంటున్నారు ఇమానియల్ వచ్చేసి నువ్వు బాండింగ్ పెట్టుకున్నావు కాబట్టి సపోర్ట్ చేశాం కాబట్టి అంటున్నారు సో ఇప్పుడు ఎంతవరకు ఇమానియల్ కూడా బాండింగ్ లో ఉన్నాడు కదా అప్పుడు ఎందుకు అని వాళ్ళ ఫ్యాన్స్ నేను కాదు మీరు వాళ్ళ ఫ్యాన్స్ నాకు తెలియదు కానీ మీరైతే అంటున్నారు అది వేరే విషయం బిగ్ బాస్ అలా చెప్పు బిగ్ బాస్ చూసుకుంటే చాలా చక్కగా ఉంది బిగ్ బాస్ చూసుకుంటే మన చంటి గురించి చెప్పడానికి అలా ఉంది అనమాట బిగ్ బాస్ గురించి చెప్పాల్సి అవసరం లేదు కానీ మొత్తం ఏం జరుగుతుంది మళ్ళా బాండింగ్స్ బాండింగ్స్ అంటా ఉన్నారు ఏం జరుగుతుంది లోపల భరిని గారు వైపు ఈ రేపు ఏమో తనుజ ఓ చిన్న కూతురు ఈ తండ్రి ఏమో పెద్ద కూతురు దివ్య ఇవి కొట్లాడు అనమాట ఆ బాండింగ్స్ ఎడిపోయాయి ఆ బంధం ఎడిపోయాయి ఎడిపోయాయి ఒకప్పుడు బాగా మంచి కలిసి ఉండేది గేమ్స్ పెడితే కొట్లాడుకుంటున్నారు ఏం జరుగుతుంది చింతిస్తా కన్నింగ్ అనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేము ఎందుకు అట్లా అనుకుంటున్నారు కాకపోతే ఆమె అలా నెగిటివిటీకి ట్రోల్ అవ్వడానికి ఒక కారణం అందరికి ఫుడ్ పెట్టడం రేషన్ మ్యారేజ్ అని జేసన్ మ్యారేజ్ ఎప్పుడైతే ఉందో అప్పుడు నుంచి వేరే వాళ్ళ కర్రీ ఎదిగి పప్పు ఎదిగి పప్పు నాకు వేసినావు తనుష సారీ ఇలా అదే గొడవ పడుతున్నారు సంజన గొడవ పోతానమాట ఆ గొడవల వల్ల నెగిటివిటీ వస్తుంది తప్పకు ఎటువంటి నెగిటివిటీ లేదు మంచిగా ఆడుతుంది గేమింగ్ మంచిగా చేస్తూ ఉంది అనమాట అలాగే సుమన్ శెట్టి గారు చూసుకుంటే లాస్ట్ హీస్ క్రయింగ్ చాలా బాధపడ్డాయి అనమాట చూసారా ఏడ్చాడు నిజమేనా ఒకప్పుడు లవ్ ప్రేమ అన్నా వదిలిన భావించిన నేను ఈ రోజు కక్షలు కులు కుతులు జరుగుతూ ఉన్నాయి అసలు ఏం జరుగుతుంది బిగ్ బాస్ లో ఎవరి అంటే తనుషా గారిది అసలు బిగ్ బాస్ లో ఒకప్పుడు మంచి బాండింగ్స్ తోటి నడిచేట లవ్ ప్రేమ ఇష్కు అంటే భరిణి గారిని తీసుకుంటే తనుషా గారికి దివ్య గారికి ఒక ఫాదర్ లాగాను మాధురి దివ్యార్ మాధురి గారు ఆమె తీసుకుంటే ఒక తల్లి లాగా తనుషాకి మరి మన రీతు గారు దాని డిమాండ్ పోనీ అది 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 కథ వేరు వేరుంటది కానీ బిగ్ బాస్ చూస్తే మనకు అర్థం కావట్లేదు ఇప్పుడు అంటే గొడవ అనమాట గేమింగ్ పడంగా వాళ్ళు గొడవ పడుతున్నారు నాకైతే చాలా బాధపడ్డాయి అన్నమాట సుమన్ శెట్టి గారు తన తండ్రి సాక్రిఫైస్ చేశారు నేను నేను పరిగతి పరిగెత్తి అని చెప్పి ఫీల్ అయ్యారు అదే అట్ ది సేమ్ టైం ఆమె కూడా మీరు ఎందుకు నామినేట్ అవ్వాలి అని చెప్పి ఆమె కూడా చెప్పింది అనమాట అది ఒక గుడ్ హ్యాబిట్ ఓకే ఫైన్ ఈ వీక్ ఎలిమినేట్ అంటే మన ఎవరు రాము రాథోర్ గారు ఆయన ఏంటంటే కొద్ది హోమ్ సిక్ లు ఉన్నారనమాట ఒక పిల్లోడు హాస్టల్కి వెళ్ళిపోయి ఇంటి దగ్గర దిగులు ఎలా పెట్టుకుంటాడో అలాగే బిగ్ బాస్ లో వెళ్ళి ఆయన ఇంటి దిగులు పెట్టుకున్నాడు ఆల్రెడీ కనపడతాయి మనకు అందరూ సెట్ లో ఉంటే ఆయన ఎక్కడో పోయి కూర్చొని ఆలోచించడము లేదంటే అందరికి పోయి అందరికి అందరినీ కలవాలనుకోవడము అవి చూస్తా ఉంటే పది మందికి కలవాలనుకుంటున్నాడు బిగ్ బాస్ లో కాదు ఇంటి దగ్గర ఉండే వాళ్ళని హోంసిక్ అయితే ఫీల్ అవుతున్నారు ఆయన ఒక వన్ మంత్ బయట పంపించి మళ్ళీ వన్ మంత్ కాదు వన్ వీక్ బయట పంపించి మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసుకోండి అదే జరుగుతుంది ఇప్పుడు బిగ్ బాస్ లో అసలు బిగ్ బాస్ వచ్చింది నాగార్జున మళ్ళీ సౌదరి మెచ్చింది కదా దువ్వాడ మాదిరి దువ్వాడ మాదిరి అయితే బాగా యాక్ట్ అయి చేయడు కానీ బిగ్ బాస్లో కూడా కొట్టుకున్నారా బా బిగ్ బాస్లో రకరకాల కిచెన్లోనే గలిగి చేస్తున్నారు కానీ నా వాళ్ళు బిగ్ బాస్లో తీసుకుంటలేదు కానీ బిగ్ బాస్లో బొమ్మలతో ఆడుకోలేను నేను శ్రీముఖి ఉంది కదా శ్రీముఖి మా మమ్మీ బెడలకి ఎట్లమ్మ మా దాడీ శ్రీ శ్రీముఖి మమ్మీ